Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని జెడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో రోటరీ ఇన్నర్ వీల్ క్లబ్ ఆధ్వర్యంలో బాలికలకు ప్రత్యేక అవగాహన కార్యక్రమం జరిగింది. ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ టిఎంసి అనుప్రియ విద్యార్థినులకు రుతుక్రమ పరిశుభ్రత ప్రాముఖ్యతతో పాటు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి వివరించారు. రుతుక్రమ సమయంలో శుభ్రత పాటించకపోతే తీవ్రమైన ఆరోగ్య సమస్యలు, క్యాన్సర్ వంటి వ్యాధుల ప్రమాదం పెరిగే అవకాశం ఉందని హెచ్చరించారు. గుర్గుర్తు తెలియని వ్యక్తుల ప్రలోభాలకు లోను కాకుండా అనుచితంగా తాకినప్పుడల్లా వెంటనే తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు తెలియచేయాలని బాలికలకు సూచించారు. ఈ కార్యక్రమంలో Inner Wheel Club chartered president TMC Gayatridevi, Rotary Club district officer TMC Venugopal, Inner Wheel president Kavitha, సభ్యులు, ఉపాధ్యాయులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
నూడిల్స్, ఎగ్ రైస్, గోబీ అనేటివి తినకూడదు. పానీపూరి కూడా తినకూడదు. ఇంట్లో అమ్మ ఏ ఫుడ్ పెడితే అదే తినాలి.
అంటే 2 మంత్స్కి ఒకసారి రావడము, 3 మంత్స్కి ఒకసారి రావడము, 6 మంత్స్కి ఒకసారి రావడము, కొంతమందికి మంత్లోనే 2 టైమ్స్ అవ్వడము. అవి ఫస్ట్ 1-2 ఇయర్స్ అదంతా నార్మలే, ఏం భయపడాల్సింది లేదు. ఆ హెచ్పిఓ యాక్సిస్ అనేది మెచ్యూర్ అవ్వాలి. అది మెచ్యూర్ అవ్వడానికి మనకు కొంచెం టైం పడుతుంది. 1-2 ఇయర్స్ తర్వాత కూడా మీకు అలానే వస్తుంది అంటే ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వచ్చి చూపించుకోండి. ఎందుకంటే థైరాయిడ్ హార్మోన్ అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నా కూడా క్లాట్స్ దాన్ని బట్టి తెలుస్తుంది. సో మీకు ఎప్పుడు ఏ అబ్నార్మల్ ఉన్నా గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. లైక్ ఎక్కువ ప్యాడ్స్ మారుస్తున్నారా, ఎక్కువ డేస్ అవుతుందా, లేకపోతే త్వరగా వస్తుందా, లేట్గా.